ఒకానొక సందర్భంలో అయినా రంజాన్ మాసంలో ఒక ముస్లిం ఇంటికి వెళ్తాడు. ఒక ముస్లిం మహిళకు సంబంధించిన పెద్ద ఆవిడ ఉంటుంది, ముసలావిడ, వృద్ధురాలే. ఆ వృద్ధురాలు కాళ్ళ దగ్గర కూర్చొని టోపీ పెట్టుకుంటాడు. అప్పుడు గడ్డం ఇంత బ్రహ్మాండంగా పెంచిండు. ఆ ముస్లిం వృద్ధ మహిళ ఈయన నెత్తి మీద ఇట్లా తలబెట్టి అల్లా నిన్ను దీవించాలని బ్లెస్ చేస్తుంది. పొంగిపోయి ఆమె కాళ్ళు మొక్కుతాడు ఇట్లా. ముస్లింల కాళ్ళు మొక్కితివి, మాయావతి గారి కాళ్ళు మొక్కితివి, మన హిందూ పీఠాధిపతుల కాళ్ళు మొక్కితివి, మన క్రైస్తవ మత బోధకుల కాళ్ళు మొక్కితివి. ఇంతమంది కాళ్ళు మొక్కిన నీకు ఎంత గొప్ప ఆలోచనలు ఉండాలి అంటే, నువ్వు అక్కడ మతం పాటించలే, వీళ్ళు ముస్లిం మహిళ అని ఆమెను చూడలేను, ఒక పెద్దావిడలాగా నిన్ను బ్లెస్ చేసే వ్యక్తిలాగా చూసినావు, ఆమె ఇచ్చిన ఆశీర్వాదాన్ని, ఆమె ఇచ్చిన బ్లెస్సింగ్స్ని తీసుకున్నావు. హిందువుల మా మఠాధిపతులు కావచ్చు, ఆ పెద్దలు కావచ్చు, హిందూ పెద్దలు కావచ్చు, వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకున్నావు, క్రిస్టియన్ల ఆశీర్వాదాలు కూడా తీసుకున్నావు. అంటే నీకు ఎంత గొప్ప ఆలోచనలు ఉండాలి పవన్ కళ్యాణ్ గారు. మతాన్ని చూడకుండా, కులాన్ని చూడకుండా, ప్రాంతాన్ని చూడకుండా నీకెంత గొప్ప భావజాలం ఉండాలి. పిఠాపురంలో కుల ఉన్మాదులంతా కలిసి మాల కులాన్ని వెలివేస్తే మాట్లాడవు, పహల్గాంలో జరిగిన దాడి హిందువుల దాడి అది అంటావు, అది భారతీయుల మీద జరిగిన దాడిగా మేము చూస్తున్నాం. వాడు లాగిప్పి చూసినా వాడు భారతీయుడు లాగిప్పి చూసిండు. అంతకాదు, సింపుల్గా మాట్లాడుకుందాం మనం, మీకు ఒకటి అర్థం కావాలంటే. ఇప్పుడు హిందువులను చంపాలంటే పాకిస్తాన్ వాళ్ళు భారతదేశానికే రావాలా? పాకిస్తాన్లో హిందువులు లేరా? ఐదు కోట్ల మందికి పైగా పాకిస్తాన్లో హిందువులు ఉన్నారు. మరి వాళ్ళంతా ఎట్లా ప్రాణాలతో ఉన్నారు అక్కడ? ఆ హిందువులను చంపుకోవచ్చు కదా, ఆ హిందువుల మీద వాళ్ళు దాడి చేయొచ్చు కదా రోజు, ఆ హిందువులను రోజు హింసించవచ్చు కదా. పాకిస్తాన్లో ఉన్న హిందువులను వాళ్ళు ఎందుకు చంపుతలేరు? మా పాకిస్తాన్ ప్రజలు అనుకున్నారు కాబట్టి వాళ్ళు చంపుతలేరు. ఇండియన్ ప్రజలు అనుకున్నారు కాబట్టి ఇక్కడికి వచ్చి చంపుతాను. ఏ వాళ్ళు లాగులు ఇప్పాలంటే పాకిస్తాన్లో ఉన్న ఆ హిందువుల లాగులిప్పి చూసి సున్నతి ఉన్నదా లేదా అని చెక్ చేయలేరా? భారతదేశానికి వచ్చే లాగులిప్పి సున్నతి ఉన్నదా లేదా అని చెక్ చేయాలా? ఈ కామన్ సెన్స్ లేదా మనకు? ఈ చిన్న విషయాన్ని అర్థం చేసుకోలేకపోతున్నామా? ఈ లాజిక్ పట్టండి ఒకసారి. పాకిస్తాన్లో కూడా హిందువులు ఉన్నారు, పాకిస్తాన్లో కూడా హిందూ దేవాలయాలు ఉన్నాయి, అక్కడ కూడా హిందూ సంస్కృతిని ఆచారాలను పాటించేటోళ్ళు ఉన్నారు. మరి అక్కడ హిందువుల మీద అక్కడి ఉగ్రవాదులు ఎందుకు దాడి చేస్తలేరు?
అక్కడ ఉన్న ముస్లింలు అక్కడ ఉన్న హిందువుల మీద ఎందుకు పాయింట్లు ఇప్పి మరీ వాళ్ళని కాల్చి పడేస్తలేరు? ఎందుకంటే వీళ్ళు మా పాకిస్తాన్ హిందువులు అనేది వాళ్ళకున్నది కాబట్టి. రేపు యుద్ధం జరిగితే పాకిస్తాన్లో ఉన్న హిందువులు భారతదేశంలో ఉన్న హిందువుల మీదకి దాడికి రారా? వంద శాతం వస్తారు. ఎందుకు రారు? వంద శాతం వస్తారు. వానికి వాని దేశం ముఖ్యం, మనకు మన దేశం ముఖ్యం. ఇక్కడున్న ముస్లిములు రేపు యుద్ధం వస్తే పాకిస్తాన్ మీదకి పోరా? పోతారు. ఎందుకంటే వాడు ఇక్కడే బతకగలడు. వాడు ఇక్కడి నుండి మేము అక్కడికి వస్తామంటే నీది ఏ దేశం రా అని అడుగుతాడు. నువ్వు ముస్లిం అయితే ముస్లిం కావచ్చు, నీ దేశం ఏంది రా అని అడుగుతాడు. వాడు అప్పుడు ఏం చెప్పాలి? నాది భారతదేశం, నేను ఇండియన్ని అని చెప్పాలి. చాల్ మాకు అవసరం లేదు ఇండియన్, వెళ్ళిపో అంటాడు వాడు. కనీస విజ్ఞానం లేకుండా, కనీసం విచక్షణ లేకుండా, కనీసం లాజిక్లు తెలియకుండా, సెన్సు లేకుండా మాట్లాడే మూర్ఖులు ఉన్నంతకాలం భారతదేశం బాగుపడదు. హిందువులను చంపాలి అంటే నాట వాడు పని కట్టుకొని భారతదేశానికే వచ్చి చంపిపోతాడట. Pawan Kalyan అంటాడు పాకిస్తాన్లో మస్తు మంది హిందువులు ఉన్నారు, చంపాలనుకుంటే వాడు అక్కడనే చంపుతారు. వాని అసంతృప్తి కాశ్మీర్ని స్వాధీనం చేసుకోవాలని, ఆ క్రమంలో వాడు ఎంతైనా విధ్వంసం చేస్తాడు. అది మాట్లాడు మిస్టర్ పవన్ కళ్యాణ్, జ్ఞానం లేని పవన్ కళ్యాణ్, సబ్జెక్ట్ తెలియని పవన్ కళ్యాణ్. ముస్లింలంతా తీవ్రవాదులు అవుతారు, ముస్లింలందరూ తీవ్రవాదులు అవుతారా? అట్లా అనుకుంటే నువ్వు జానీ మాస్టర్ని బాగా ఇష్టపడతావు కదా, జానీ మాస్టర్ భుజాల మీద చేయిలేసి కౌగులిచ్చుకున్నావు కదా, మరి జానీ మాస్టర్ కూడా తీవ్రవాదేనా? ఆయన కూడా తీవ్రవాదేనా? ఇప్పుడు నీ నీకు నువ్వు బీజేపీ లెన్స్ వేసుకొని చూస్తున్నావు, బీజేపీ లెన్స్ వేసుకొని చూస్తున్నావు కాబట్టి నీకు అందరు తీవ్రవాదులు లాగానే కనబడతారు. కానీ ఇక్కడ నీ పీఠాపురంలో ఉన్న కుల ఉగ్రవాదులు, కుల కుల తీవ్రవాదులు మాత్రం నీ కంటికి కనబడరు. నేను ఒక్కటి కోరుకుంటున్నా, మళ్ళా జగన్ అక్కడ సీఎం కావాలి. మళ్ళా జగన్ సీఎం అయితే మొట్టమొదట జైల్లో వేయవలసిన వ్యక్తి పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ అది జగన్ వల్లనే సాధ్యమవుతుంది. ఎందుకంటే థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు తీసుకుపోయి సింపుల్గా జైలు వేసిండు ఓ యాభై రోజులు. కాబట్టి పవన్ కళ్యాణ్ కూడా జైలు వేసి ఈయన మత ఉన్మాదాన్ని, కుల ఉన్మాదాన్ని మొత్తం పాత్ర వేయాలి ఆ జైల్లో. బుద్ధి లేని పవన్ కళ్యాణ్ మారవయ్యా, నిన్ను నిన్నెంతో ప్రేమించినాం, నిన్నెంతో అభిమానించినాం, నీ అడ్డమైన సినిమాల కోసం అనవసరంగా టికెట్లు కొన్నాం మేము. పెద్ద ఏదో తారే జమీన్ పర్ అని సినిమా అంత గొప్పదన్నట్టు, లేకపోతే లగాన్ సినిమా అంత గొప్పదన్నట్టు, దంగల్ సినిమా అంత గొప్పదన్నట్టు, బాహుబలి సినిమాలు అంత గొప్ప అన్నట్టు నీ అడ్డమైన సినిమాలు, నీ చిచోరగాని సినిమాలు అన్నిటిని చూసి మా పోరగాళ్ళ మైండ్లు పాయింట్ల మీద పాయింట్లు వేసే చిచోర సినిమాలు తీసినావు నువ్వు. పాయింట్ల మీద పాయింట్లు వేసి గుడుంబ శంకర్ అని ఒక చిచోర సినిమా తీసినావు నువ్వు.
గుడుంబ శంకరు అని ఒక చిచోర సినిమా తీసినావు నువ్వు. సమాజానికి పనికొచ్చే సినిమా ఒక్కటాన్ని ఉన్నదా అనేది చూపించరా? చి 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 చి. ఏం ఇప్పుడు ఈరోజు నువ్వు ముస్లింలందరినీ తీవ్రవాదులు అన్నావు, రేపు క్రిస్టియన్లందరినీ కూడా తీవ్రవాదులే అంటావు. మళ్ళీ నువ్వు క్రిస్టియన్ భార్యను చేసుకున్నావు కాబట్టి నువ్వు నీ ఆలోచన విధానం మారేదాకా నిన్ను తిప్పికొట్టుడే, నీ ఆలోచనలను తిప్పికొట్టుడే, నీ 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 నిన్ను ఎప్పటికప్పుడు ఖండించుడే, నిన్ను నిన్ను విడిచిపెట్టేది లేదు.